జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో పొట్లకాయతోనే వేపుడు కూర చేద్దాము. ఈ కూర రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా చూద్దాము ఈ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ప్రిపరేషన్లోకి వెళ్దాము. ఈ పొట్లకాయ కూర ప్రిపేర్ చేసుకోవటానికి నేను పొట్లకాయల్ని తీసుకున్నాను. తీసుకొని వీటి మీద బూడిదలాగా ఉంటుంది కదా, అది మొత్తం పోయే వరకు శుభ్రంగా కడగాలి. నేను స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా గిన్నెలు తోమేది, దానితోని రుద్ది ఈ బూడిదనంతా కడిగేశాను. కడిగాక ఇలా రౌండ్గా ముక్కల్ని కట్ చేసుకుందాము. పొట్లకాయను ఇలా రౌండ్గా కట్ చేసిన ముక్కల్ని అన్నిటినీ కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ మనము కూర చేద్దాము. కూర చేయటానికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని కూరకి తగిన విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో మీడియం సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటే పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను దీనిలో ఎండు కారం వేయట్లేదు, పచ్చిమిర్చి కారమే. కారానికి తగిన విధంగా పచ్చిమిర్చిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేపుడు కూర చేసినప్పుడు పచ్చిమిర్చి కారం అయితేనే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో వేసుకుందాము. వేశాక దీనిలో రుచికి సరిపడా సాల్టు, పసుపు వేసుకుందాము. పొట్లకాయ కూరలో సాల్ట్ తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. కావాలనుకుంటే చెక్ చేసుకొని మరలా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు కూడా వేసుకొని మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఉప్పు పసుపు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం నుండి హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ స్టవ్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పొట్లకాయ ముక్కలైతే మెత్తగా ఉడికాయి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడితో పాటు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా చక్కగా ఫ్రై అవుతుంది, మంచి వాసన వస్తుంది. ఈ కూరలో ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే అదనంగా ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, పొట్లకాయ వేపుడు కూర పొడి పొడిలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర రైసు, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.